యేసయ్యా, ఆ నామము పలుకుతుండగానే దురాత్మల నుండి విడుదల, శాపముల నుండి విడుదల, పాపముల నుండి విడుదల, ప్రతి బంధకము నుండి విడుదల కలుగునుగాక. యేసయ్యా, యేసయ్యా, పిలవండి యేసు, మా శాపమును తొలగించండి అయ్యా, మా పాపముల నుండి విడుదల కలుగు చేయండి అయ్యా, మా మీద తాండవము చేస్తున్న దురాత్మ కాడి నుండి విడుదల కలుగు చేయండి. యేసయ్యా, శబరల కతురల బాబా రిపందరల ప్రతి విధమైనటువంటి శాపముల నుండి విడుదల కలుగు చేస్తున్న తండ్రికి మహిమ కలుగునుగాక. విడుదల, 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 విడుదల.
కలిగిన యేసయ్య, ఆశ్చర్యకరుడా, బలవంతుడా, గొప్ప దేవుడా, అయ్యా ఈ అల్లూరు వారి పాలెపు గ్రామమును మీరు ప్రేమించి, అయ్యా నా తండ్రి తెలుగు బ్యాప్టిస్ట్ సంఘాన్ని మీరు ప్రేమించి, అయ్యా సంఘ పెద్దలను మీరు ప్రేమించి, నాయన యవనస్తులను మీరు లేవనెత్తుకొని ప్రభువా, ఈ రెండు రాత్రులు నాయన అద్భుతంగా మీరు జరిగించిన విధానము కొరకు నీకు స్తోత్రమయ్యా. నీ దాసుని మీరు నిలవబెట్టి మాట్లాడిన ప్రతి మాట కొరకై నీకు స్తోత్రమయ్యా. ఎవరైతే ఇంకా తల్లిదండ్రులను చూడని వారిగా ఉంటున్నారు, అత్త మామలను ప్రేమించిన వారిగా ఉంటున్నారు, తల్లిదండ్రులను గాయపరిచే వారిగా ఉంటున్నారు, వారు మార్చబడినట్లుగా సహాయం చేయండి ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఇంకా ఎవరైతే వ్యభిచారం అనే మత్తులో ఉంటున్నారో, తన యొక్క కుమార్తెకు దెయ్యము పట్టినప్పుడు నీ పాదాల దగ్గరికి వచ్చి నిన్ను బ్రత బ్రతిమలాడుకున్నట్లుగా ప్రభువా, అయ్యా ఆ బిడ్డకు విడుదల కలిగినట్లుగా ప్రభువా, నీ లేఖనాల్లో వ్రాయబడి ఉన్నట్లుగా ప్రభువా, ఎవరైతే రాత్రి కాలంలో నిన్ను బ్రతిమలాడుకుంటున్నారో, నీ సహాయము కోరుకుంటున్నారో, అయ్యా వారికి విడుదలను మీరు ప్రకటించండి ప్రభువా. వారి కుటుంబాలను మీరు బాగు చేయండి ప్రభువా. వారి యొక్క జీవితాలను మీరు బాగు చేయండి ప్రభువా. ఈ ప్రాంతం అంతటిని ఆశీర్వదించండి. ప్రతి బిడ్డ సంఘములో సమకూర్చబడినట్లుగా, ఇంకా అనేకుల సంఘములో చేర్చబడినట్లుగా, ఈ సేవ విస్తారముగా అయ్యా అభివృద్ధి పొందినట్లుగా అయ్యా మీరు కృప చూపించండి అయ్యా. అయ్యా నా తండ్రి వాక్యమును ప్రకటించిన మీ సేవకులను అనేక ప్రాంతాల్లో బహు బలముగా వాడుకొనండి ప్రభువా. నీకు స్తోత్రాలు. నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.